మీరు ఈ మధ్య దత్తాత్రేయుడి మీద ఫోక్ సాంగ్ గూడా పాడారు కదా!
అవును.
ఎందుకలా ఫోక్ సాంగ్ చేయాలనిపించింది? అలాగే ఆ సాంగ్ మా కోసం పాడాలి మీరు. <laughs>
<laughs> ఆ సాంగు అంటే స్వామిది పిఠాపురంలో వాక్యాలుంటాయి. అది యాక్చువల్లీ ట్యూన్ వేరే అన్నమాట.
హుహు.
అది ఓం జై జగదీష్ హరే ట్యూన్.
హ్మ్.
దాన్ని నేను ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవ, ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వామి గురుదేవ, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవ, ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవ, ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా అని తర్వాత ఈ పల్లవి చరణం కూడా ఉంటుంది. ఆత్మవు నీవే పరమాత్మవు నీవే అని మొత్తం చరణం అంతా కూడా ఉంటుందన్నమాట. సాంగ్ అంతా కూడా. ఆ చిన్న బిట్టిస్తాను.
పాడండి వింటాం మేము.
ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా, ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవా, ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా, ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా. వేదము నీవే నాదము నీవే జ్ఞానము నీవేలే బ్రహ్మ జ్ఞానము నీవేలే, వేదము నీవే నాదము నీవే జ్ఞానము నీవేలే బ్రహ్మ జ్ఞానము నీవేలే, అందరిలోన వెలుగుచున్న ఆత్మవు నీవేలే పరమాత్మవు నీవేలే, అందరిలోన వెలుగుచున్న ఆత్మవు నీవేలే పరమాత్మవు నీవేలే. ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా, ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవా. లోపల నీవే వెలుపల నీవే అంతయు నీవేలే జగమంతయు నీవేలే, లోపల నీవే వెలుపల నీవే అంతయు నీవేలే జగమంతయు నీవేలే. అండపిండ బ్రహ్మాండములోన ఉన్నది నీవేలే, నిలుచున్నది నీవేలే. అండపిండ బ్రహ్మాండములోన ఉన్నది నీవేలే, నిలుచున్నది నీవేలే. ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా, ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా. బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవా. యోగము నీవే, ధ్యానము నీవే, తేజము నీవేలే, దివ్య తేజము నీవేలే. యోగము నీవే, ధ్యానము నీవే, తేజము నీవేలే, దివ్య తేజము నీవేలే. అందరినీ భక్తి మార్గము నడిపే భారము నీదేలే, పెను భారము నీదేలే. అందరినీ భక్తి మార్గము నడిపే భారము నీదేలే, పెను భారము నీదేలే. ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా, ఓం జయ జయ గురుదేవా స్వామి జయ జయ గురుదేవా. బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవా, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవా.
అభయప్రదాతవు అనుసందాతవు అంతర్యామిని నీవేలే, సర్వాంతర్యామి నీవేలే. శరణు శరణంటిమి దేవా, ముక్తిని జూపుమయా, సంతృప్తిని నొసగుమయా.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
నా ఓన్ కంపోజింగ్ అది.
అలాగా? ఆహా!
హ్మ్.
ఎందుకిలా చేయాలనిపించింది ఓన్ కంపోజింగ్?
<laughs>
మీరే రాసారు.
ఆ! అంటే లిరిక్స్ మాత్రం పిఠాపురంలో పాదగయలో అక్కడ ఉన్నాయి ఆ లిరిక్స్.
హ్మ్.
దానికి ట్యూను, మ్యూజిక్ కంపోజిషను చేయించి నేను పాడాను స్వయంగా.
హ్మ్. హ్మ్. బావుంది మీ వాయిస్ కూడా.
అది అంటే చాలా ఆ చరణం కూడా చాలా బావుంటుందనమాట.
హ్మ్.
ఓం జయ జయ గురుదేవ స్వామి జయ జయ గురుదేవ, ఓం జయ జయ గురుదేవ స్వామి జయ జయ గురుదేవ, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవ, బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వామి గురుదేవా. వేదము నీవే, నాదము నీవే, జ్ఞానము నీవే, బ్రహ్మ జ్ఞానము నీవే. వేదము నీవే, జ్ఞానము నీవే, జ్ఞానము నీవే, బ్రహ్మ జ్ఞానము నీవే. అందరిలోన వెలుగుచున్న ఆత్మవు నీవేలే, పరమాత్మవు నీవేలే. అందరిలోన వెలుగుచున్న ఆత్మవు నీవేలే, పరమాత్మవు నీవేలే.
శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం ద్వారా మీరెన్నో భక్తి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక రకంగా మాతాజీగా మిమ్మల్ని ఎంతో మంది ఫాలో అవుతున్నారు. ఎంతో మంది సమస్యలు, కష్టాలకి పరిష్కారాన్ని చూపిస్తున్నారు. ఇకపై భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు ఈ పీఠం ద్వారా?
చాలా మంచి మంచి కార్యక్రమాలు చేయబోతున్నాను స్వరూప. ఎలా అంటే దత్తాత్రేయ స్వామి ప్రతి ఒక్కరిలో కోరుకునేది ట్రాన్స్‌ఫర్మేషన్. అంటే ముందు ప్రతి ఒక్కరిలో కూడా ఇగో అనేది నశించాలి, అహంకారం అనేది. స్వామి చెప్పేది ఏంటి అంటే ప్రేమ, దయ, జాలి, కరుణ ఇవన్నీ ఉండాలి. అంతే కానీ ఈర్ష, ద్వేషం, అహంకారం ఇలాంటివన్నిటిని కూడా దూరం చేయాలి. చాలా మందిని మనం చూస్తూ ఉంటాము. ఎన్నో పూజలు చేస్తున్నాం అంటారు. కానీ వాళ్ళ ప్రవర్తనలో మార్పు రాదు. ఇంకా కుళ్ళు, కుతంత్రాలు, ఒకరి ఎదుగుదల ఓరకపోవటము, ఓర్వలేకపోవటము చాలా చాలా మనం చూస్తూ ఉంటాం. స్వామి ఏంటంటే నెమ్మదిగా వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకొస్తారు. అలాగే మన కర్మ మీద ఆధారపడి ఉంటుందని చెప్పాను గదా! చాలా మంది కూడా మన పీఠానికొచ్చి ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు, అలాగే చాలా ఆర్థిక సమస్యలతో ఉండే వాళ్ళకి ఆర్థిక సమస్యల పరిష్కారము, ఇలా ఎన్నెన్నో స్వామి చేస్తున్నారు. నన్ను ఒక మాతాజీగా వాళ్ళు చూస్తున్నారనంటే నాదేమీ లేదు. నేను స్వామికి, వాళ్ళకి మధ్య ఒక టూల్‌ని.
హ్మ్.
We are only tools అని నేను భావిస్తాను. ఎప్పుడైతే నేను అంటామో దాన్ని అహంకారంగా స్వామి భావిస్తారు. స్వామి అంతా నువ్వే, సో అంతా మీరే నడిపిస్తున్నారు అనంటే స్వామి నడిపిస్తారు. ఎప్పుడైతే నేను అన్న అహంకారం వస్తదో పాతాళంలోకి వెళ్ళిపోతాం. <laughs> నిజం అది.
<laughs> హ్మ్.
అది స్వామి దగ్గర నేర్చుకోవాల్సిన మొదటి పాయింట్ అన్నమాట. తర్వాత సేవ అంటే చాలా ఇష్టపడతారు. అనాథులకు, పశుపక్షాదులకు మానవ రూపం ఎత్తిన మీరు మానవులకి ఉండే తెలివితేటలు ఎవరికీ ఉండవు. పశుపక్షాదులు వాటికి ఆహారం వరకే సమకూర్చుకోగలవు. కానీ వాటిని కూడా రక్షించుకునే బాధ్యత మీదే.
హ్మ్.
పంచభూతాల్ని కూడా కాపాడుకునే బాధ్యత మీరే.
అని స్వామి చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడంట అంతా వాయు దోషం వచ్చేసిందంట.
హ్మ్.
వాయువు అంతా కూడా కలుషితం అయిపోయిందంట. స్వామి చెప్తారు. ఎందుకు అంటే అబద్ధాలాడి వాయుదోషం వచ్చింది. అబద్ధాలాడటం వల్ల, అలాగే ఇచ్చిన మాట తప్పటం వల్ల, ఇంకా అనేక రకాల విధంగా అంటే మోసాలు ఇవన్నీ కూడా వాక్కుల వల్లే జరుగుతాయి కదా! అందుకే ఈ వాక్కు దోషాల వల్ల వాయువు కలుషితం అయిపోయిందంట.
హ్మ్.
అందరూ చేసే పాపాల వల్ల నదులు కలుషితం అయిపోయాయంట.
కరెక్టే. మనం వెళ్ళి నదుల్లో కూడా మునిగి మన పాప ప్రక్షాళన చేసుకోవాలనుకుంటాం గదా!
అందరూ.
అలా కూడా ఒక రకంగా కలుషితం అవుతున్నాయేమో.
అలా గూడా పాప ప్రక్షాళన కాదు.
<chuckles> ఆ!
పాపాత్ములు గూడా మునిగేసి, నదుల్ని పరిశుభ్రంగా లేకుండా అక్కడ సర్వనాశనం చేసి, చెత్త వేసేసి, గుడ్డ మూకలు వేసి, వ్యర్థాలేసి అంటే మాకెందుకులే ఈ క్షేత్రం ఎవరో చూసుకుంటారని.
యెస్. హ్మ్. వ్యర్థాలు. హ్మ్. హ్మ్.
ప్రతి క్షేత్రంలో కూడా మన ఇల్లు ఎలాగో ఈ క్షేత్రాన్ని కూడా అలాగే ఉంచుకోవాలి అని భావించాలి. మన పూర్వీకులు చూడండి అన్నీ శుభ్రంగా ఉంచుకోవటము, ఊడవటము, గోవుల్ని ఉంచుకోవటము, పాడి పంటలు సమృద్ధిగా ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇంటి ముందు లక్ష్మీకరము, ముగ్గుండేది.
హ్మ్.
ఇప్పుడు ఇంటి ముందు ముగ్గులే కరువయ్యాయి. ఏమీ లేవు.
అపార్ట్‌మెంట్ కల్చర్ ఇంకా సిటీస్‌లో అయితే దారుణం.
దారుణాతి దారుణంగా అయిపోయింది.
అవునండి. హ్మ్.
అలాగ అన్నీ కలుషితం అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఈ కలుషితాలు అంటే ఈ వాయు దోషం పోవాలంటే, ఈ గాలిలో మళ్ళీ స్పందనలు రావాలంటే, అంటే పంచభూతాలు కూడా ఏంటంటే నెగెటివ్ ఎనర్జీస్‌తో నిండిపోతుంది అని స్వామి చెప్తున్నారు.
హ్మ్.
ఇవన్నీ అవ్వాలంటే కలియుగంలో మానవులకి స్వామి ఇచ్చింది నామజపం.
హ్మ్.
నామజపమే ఇచ్చారు. తెలుసు స్వామికి కలియుగంలో నామస్మరణ చేస్తే చాలు ఫలితం ఇచ్చేస్తారు స్వామి.
హ్మ్.
అందుకే నామస్మరణ చేయమంటారు, ధ్యానం చేయమంటారు, జపం చేయమంటారు, నామస్మరణ చేయమంటారు, పూజ చేయమంటారు, దాన ధర్మాలు చేయమంటారు.
హ్మ్.
దానివల్ల నీ కర్మ పరిపక్వం అవుతుంది అంటారు. ఇక మన పీఠంలో ఎలాంటి కార్యక్రమాలంటే సామూహిక గురుచరిత్ర పారాయణాలు, అఖండ సప్తాహాలు అంటే అఖండ జ్యోతి వెలిగించి, నిరంతరం నామజపాలు, భక్తి మార్గంలో నడిపించడానికి, అలాగే అనార్థులకు అన్నదానాలు. ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర చాలా మంది ఉంటారు కదా! నీడీ పీపుల్.
హ్మ్.
వాళ్ళందరికీ కూడా అన్నదానాలు చేస్తున్నాం. ప్రతి అమావాస్యకి చేస్తున్నాం అన్నమాట. స్వామిస్తే ఇంకా ఎక్కువ చేయాలని మీకు తెలుసు కదండీ ఎలాగ చేస్తూ ఉంటాం మనం అన్నదానాలు.
<chuckles> అవును. నిజమే.
కోవిడ్ టైంలో కూడా చాలా దాదాపు శ్రీకాకుళం నుంచి ప్రతి ఊర్లోని చేసాం.
చాలా చేశారు మీరు సేవ. హ్మ్.
శ్రీకాకుళం, విజయవాడ, గుంటూరు, కాకినాడ అన్ని ప్లేసెస్ చేస్తూనే ఉన్నాం. మంచిర్యాల, వరంగల్, హైదరాబాదు, బెంగుళూరు, చెన్నై వరకు కూడా చేసాం మనం.
హ్మ్. ధన్యవాదాలు లత గారు. ఈరోజు మాకు సాయిబాబా గురించి, శ్రీపాద శ్రీ వల్లభుడు గురించి ఎన్నో గొప్ప విషయాలు చెప్పారు. మేము త్వరలోనే మీ దత్తపీఠానికి కూడా వస్తాము. ఇంకెన్నో విషయాలు తెలుసుకుంటాము. మా సబ్స్క్రైబర్స్‌కి, ఫాలోవర్స్‌కి కూడా మీ ద్వారా చెప్పాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. తప్పకుండా మళ్ళీ కలుద్దామండి.
తప్పకుండా.
ధన్యవాదాలు.